నమస్కారం, డీకే బాస్ వీడియో పరంపరలో మరొక వీడియోకి స్వాగతం. సరే, ఎప్పట్లాగా వీడొక దరిద్రమైన పోస్ట్ ప్రతిదానికి పెడుతూ ఉంటాడు కదా, ఆ పోస్ట్ ఏంటో చూద్దాం. ముందుగా మహాకుంభమేళాకు విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా చక్కగా ఉచితంగా అన్నప్రసాదం పెడతాము అని ఎక్కడో ఒక పోస్ట్ చూశాడు వీడు. మంచిది. మహాశివరాత్రికి మహా అన్నదానం జరుగుతోంది, ఇది కూడా మంచిదే. అన్నదానాలు అన్నప్రసాద వితరణలు మనకి ఎప్పుడు పడితే అక్కడ కనిపిస్తూనే ఉంటాయి, దీంట్లో మనమేం ఆలోచించాల్సిన పని లేదు. దీనికి వీడు పెట్టినటువంటి పోస్ట్ ఏంటో చూద్దాం. అన్నదానం ఒక బూతు పదం. ఇప్పుడు పేదలకు ఉచితంగా 25 కిలోల బియ్యం ఇస్తున్నప్పుడు, ఒక పూట హోటల్లో ప్లేట్లు ఎత్తేస్తే కడుపు నిండా తిండి పెట్టేటప్పుడు అన్నదానం చేసేవాడు కేవలం వాడి లాభం కోసమే చేస్తున్నట్టు లెక్క. అన్నదానం ఒక బూతు పదం. విన్నారు కదా, అన్నదానం ఒక బూతు పదంట. అరే, అన్నదానం బూతు పదం ఏంట్రా, అసలు నీకేమన్నా అర్థం ఉందిరా? అసలు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? పేదలకు ఉచితంగా 25 కిలోలు బియ్యం ఇస్తున్నారు. ఎవడు ఇస్తున్నాడు? నువ్వు ఇస్తున్నావా? అరే, రేషన్ బియ్యం తినే పేదలు ఎవరున్నారా అసలు? అరే, రేషన్ బియ్యం ఎవరు తినట్రా? పో, నువ్వు తిన్నావా ఎప్పుడైనా? అరే, నువ్వు ఒక 10 రోజులు గవర్నమెంట్ గెస్టెడ్ ఆఫీసరు కదా, నీకేం తెలియదు అనుకుంటా కష్టాలు. అరే పోయి ఏనాడైనా ఒక రేషన్ బియ్యం ఒక 10 రోజులు మీ ఇంట్లో తినరా, తింటే తెలుస్తుంది నీకు ఆ దరిద్రం ఏంటో. గవర్నమెంట్ మొన్న బతిమలాడింది, సెంట్రల్ గవర్నమెంట్, అరే మేము ప్రోటీన్లు, మీకు కావాల్సిన కార్బోహైడ్రేట్లు, దాంట్లో విటమిన్స్ అన్నీ కలిపి మీకు బియ్యం ఇస్తున్నాం, కనీసం వారానికి 2 సార్లన్నా తినండి అని చెప్తోంది ఆ రేషన్ బియ్యాన్ని. అప్పుడు కూడా ఎవడు తినట్లా. ఒక పూట హోటల్లో ప్లేట్లు ఎత్తేస్తే కడుపు నిండా తిండి పెట్టేటప్పుడు అన్నదానం చేసేవాడు వాడి లాభం కోసమే చేస్తున్నట్లు లెక్క. అరే, అన్నదానం చేసేటువంటి వాడికి లాభం ఏమొస్తుందిరా? ఎవడైనా ఇప్పుడు అన్నదానం జరుగుతోంది, వాడు అన్నదానం చేస్తే వాడి గవర్నమెంట్ ఏమన్నా మెడల్ ఇస్తుందా? లేదా ఆదాయ పన్ను రాయితీ ఏమన్నా వస్తుందా? ఒక పూట హోటల్లో ప్లేట్లు ఎత్తేయటం అంటే వాడి పని సమయం వేస్ట్ అయినట్టు, అంటే పని చేసుకునేటువంటి వాడి ఆదాయం పోయినట్టు. అన్నం కోసం పని చేస్తున్నాడంటే వాడికి వచ్చే డబ్బు పోయినట్టు కదా. అరే కొంచెం బుర్ర పెట్టి ఆలోచించు. అదే ఒక కూలీవాడు పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు పని చేసుకుని ఎక్కడో అన్నప్రసాదం పెడుతుంటే వెళ్ళి తినేసి మళ్ళీ రాత్రి వరకు పని చేసుకుంటే వాడు 1000 రూపాయలు సంపాదించుకుంటాడు. తద్వారా మన దేశపు ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. అంటే ఒకడికి అన్నం పెట్టడం అంటే వీడి దగ్గర నిలవ ఉన్నటువంటి డబ్బుని ఏదో ఒక రూపంలో పేదలకు పంచటం. అట్లీస్ట్ దీనికి అప్రిషియేషన్ చేయరా నువ్వు? పైగా అన్నప్రసాదం తినేటువంటి వాడు పేదవాడే ఉండడు. ఆ దారిలో వెళ్తూ ఉంటాడు ఎవడో, ఏదో ఊరి నుంచి వచ్చాడు, హోటల్లో ఎక్కడో తినలేదు, వాడి పరిస్థితి బాగాలేదు, గుడి దగ్గర అన్నం తినేసి వెళ్ళిపోతాడు, తప్పే ఉంది. పైగా నువ్వు అసలు ఏనాడైనా నీ జీవితంలో అన్నప్రసాదానికి వెళ్ళావా? బతిమలాడతారు వాళ్ళు. మేము మొన్న మా వీడియోలు చూసుంటే ప్రయాగరాజ్ వెళ్ళిన వీడియోల్లో మమ్మల్ని బతిమలాడారు వాళ్ళు. అరే మీరు ఎక్కడి నుంచో వచ్చారు, ఏదో ఒకటి తినంటారా అని బతిమలాడి మా చేత పూరీలని స్వీట్లని బలవంతంగా తిని పంపించేశారు.
అంటే వాడికి మాకు సంబంధం లేదు, వాడు మేమెవరో అతనికి తెలియదు, అతనెవరో మాకు తెలియదు. మేము రోడ్డు మీద వెళ్తుంటే బతిమలాడి తినిపించాడు. మీరు ఇక్కడే కాదు, లంగర్లను ఉంటాయి, వైష్ణవ్ అమర్నాథ్ యాత్రకు అటు సైడ్ వెళ్ళినప్పుడు రకరకాలైనటువంటి వంటలు వండి వాళ్ళు ఫ్రీగా భోజనం పెడతారు. కుంభమేళాలో కూడా ఫ్రీగా అన్నం పెట్టారు చాలా చోట్ల. అరే నీకు కనీసం ఆలోచన లేదురా, కుంభమేళాకి ముసలాళ్ళు, ముతకాళ్ళు, ఓపికన్నోళ్ళు, లేనోళ్ళు సంచీలు ఎత్తుకుని భుజాన్ని పెట్టుకుని మరీ వచ్చారు. వాళ్ళకి అన్నం పెడితే నష్టమే ఉందిరా. సరే అయిపోయింది. నిన్న మా ఆఫీసులో క్లర్కులు గుడిలో అన్నదానం గురించి చర్చ చేస్తుండగా వారి మధ్యలో దూరాను. అన్నదానం గొప్పదనం చెప్పారు. నేను వాళ్ళతో ఏకీభవిస్తూ సరే అదే అన్నదానం చర్చి వద్ద చేయగలరా, మసీదు వద్ద చేయగలరా అని అడిగా. అరే అరే చర్చి వద్ద ఎవరిని చేయమని అడగలరా? మీ ఆఫీసులో క్లర్కుని కాదు, గుళ్ళో పూజారిని కాదు, చర్చికి సంబంధించిన వాడిని అడుగు, మసీదుకు సంబంధించిన వాడిని అడుగు. అరే ఎంతోమంది ముస్లింలు రంజాన్ టైంలో మామూలు వాళ్ళకు కూడా అన్నం పెట్టారా, నేను చూసాను నా కళ్ళతో. సాయంత్రం పూట వాళ్ళు ఉపవాసం అయిపోయిన తర్వాత రారా తిందాం రారా తిందాం అని మా ఖర్జూరపకాయలు అవి నాకు తెచ్చిచ్చారు, నేను తిన్నాను వాళ్ళ చేతి ఖర్జూరపకాయలు. నీకు తెలుసా కనీసం? అరే మేము మసీద్ దగ్గరికి వెళ్ళి అన్నదానం ఎందుకు చేస్తాను రా పిచ్చోడా? మేము దేవుడికి నైవేద్యం పెట్టిన అన్నప్రసాదాన్ని మా గుడి ముందు చేసుకుంటాం, మసీద్ దగ్గర మేమెందుకు చేస్తాను రా? నువ్వు వెళ్ళి వాళ్ళని అడగలరా అది? ఇప్పుడు నువ్వు గెస్ట్ ఆఫీసరు కదా, నువ్వు ఆ సింహాసనం మీద కూర్చున్నావు కాబట్టి నీ తోకూపే బుద్ధి తెలిసి కూడా మీ క్లర్క్ ఏం మాట్లాడలేదు, నేనెందుకు మాట్లాడకుండా ఉంటాను? ఆ తర్వాత ఏమన్నాడు, ప్రభుత్వ హాస్పిటల్ వద్ద చేయగలరా, పేదల నివాసాల వద్దకు వెళ్ళి చేయగలరా అని అడిగాను. అరే ప్రభుత్వ ఆసుపత్రికి అన్నప్రసాదం తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళని నేను ఎంతమందిని చూపించాను నీకు? ప్యాక్ చేసి నువ్వు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర మధ్యాహ్నం 12:30కి వెళ్ళి నుంచుంటే ఎవడో ఒకడు తీసుకొచ్చి వాళ్ళకి అన్నాలు ఇచ్చి వెళ్తూ ఉంటారు. అట్లానే పేదల నివాసాల వద్దకు వెళ్ళి చేయగలరు. అరే పేదల నివాసాల వద్దకు వెళ్ళి చెయ్యాలి అంటే అక్కడ వంటలు చేసి వాళ్ళకి ఎలా చేస్తారు? చిన్న లాజిక్ రా, మినిమం బుర్రవాడరా. వంట చేసి వేడివేడిగా పెట్టాలి అంటే ఎవడింటి ముందు వాడి ఇంటి ముందు పొయ్యి పెట్టి వంట చేయలేరు కదా. అందరినీ కలిపి ఒక దగ్గరికి రమ్మని అక్కడ తినండిరా అని చెప్తాం. పోనీ అన్నప్రసాదం ఎక్కడైనా అన్నదానం జరుగుతున్నప్పుడు డబ్బులు కట్టమని అడిగాడా? అరే నువ్వు అన్నం తిన్నావు కదరా, కనీసం అక్కడ డబ్బులు కట్టని ఎవడైనా అడుగుతాడా? అసలు ఎవడైనా కట్టాడా నీకు తెలుసా కనీసం? మేమే బతిమిలాడుతాం, అరే మా గుళ్ళో కూడా అన్నదానం చేస్తారు, మేమే బతిమిలా, అరే వంట చేసుకోకండి మా గుళ్ళో తినండి, మీకు ఏమన్నా కావాలంటే ఇంటికి కూడా పట్టుకెళ్ళండి అని చెప్తాం మేము. ఎందుకని అందరూ తినాలి, దేవుడి ప్రసాదం అందరికీ వెళ్ళాలనేటువంటి కోరిక. లేదా అదే అన్నాన్ని అడవిలోకి వెళ్ళి నోరు లేని జంతువులకు పెట్టేసి రాగలరా? లేదా గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ పూట గుడ్డో చికెనో వడ్డించగలరా అని అడిగారు. అరే ఇదేరా మూర్ఘత్వం. నేను అదే చెప్తున్నా మీ అందరికీ. వీళ్ళు ఎలా ఉంటుందంటే, మనం ఒక మంచి పని చేసామనుకో, ఇది ఇక్కడ చేసావు అక్కడ చేస్తావా అని అడుగుతారు. అరే మేము గుడి దగ్గర అన్నం చేయాలా, బడి దగ్గర అన్నదానం చేయాలా, మా ఇష్టం రా, మా డబ్బులు అవి, మాకెక్కడ నచ్చితే అక్కడ చేస్తాం, నువ్వు కూడా రా, ప్లేట్ పట్టుకో, వండినవన్నీ వడ్డిస్తాం, నీ దరిద్ర బుద్ధికి మేము కొంచెం ఎక్కువే పెడతాం, ఎట్లాగా నువ్వు లంచాలు తిని తిని గవర్నమెంట్ ఉద్యోగం కదా మరిగింటావు బాగా, నీకు ఇంకో రెండు ఎక్కువే పెట్టమని చెప్తాం, అవసరమైతే ఒక గుడ్డ మొక్క తెచ్చుకో, అందులో వేసిస్తాం, కట్టుకుని తీసుకెళ్ళి జేబులో పెట్టుకుని స్వీట్లు హాట్లు. ఎవడొద్దన్నట్రా నిన్ను?
ఎందుకు ఇంత నీచంగా మాట్లాడుతున్నావు? వెళ్ళి అడవిలోకి వెళ్ళి జంతువులకి, నోరు లేని జంతువులకి అన్నం, అరే అడవిలోకి వెళ్ళి జంతువులకి అన్నం పెట్టి రావటం ఏంట్రా? అసలు నువ్వు ఏం పోస్ట్ చేస్తున్నావురా? అడవిలోకి వెళ్ళి అన్నం ఎవడు పెట్టొస్తాడ్రా? అరే అడవిలోకి ఆ ప్రాంతంలో ఉన్న రోడ్ల మీద వెళ్ళేటువంటి వాళ్ళు అరటిపళ్ళు లేదా యాపిల్ పళ్ళు ఏవో ఒక పళ్ళు లేదా మంచినీళ్ళు ఏవో ఒకటి పెడుతూనే ఉంటారా. అవి అన్నం తినవు, కనీసం ఆ జ్ఞానం కూడా లేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో చికెనో గుడ్డో, అరే చికెనో గుడ్డో అన్నదానంలో ఎందుకు వడ్డిస్తారా? అది అన్నదానం, దేవుడి ప్రసాదం. దేవాలయంలో చికెన్ వడ్డించమని చెప్తున్నావా నువ్వు? నీకు ఎంత కండకావరం, ఎంత ఒళ్ళు బలిసిపోతే ఈ పోస్ట్ పెడతావురా బాబు. లేదు, గుడి వద్దనే చెయ్యాలి. అవును చెయ్యాలి. రూపాయికి కిలో రేషన్ బియ్యం కొనుక్కొని కొంచెం చారు నీళ్ళతో అన్నదానం చేసి పుణ్యం కొనుక్కోవాలి. వీడిని ఏ చెప్పుతో కొట్టాలి సార్? మీరే చెప్పండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ చెప్పండి, వీడిని ఏ చెప్పుతో కొడితే వీడికి సిగ్గు వస్తుంది? మీ జీవితంలో గుడిలో మీరు అన్నదానంకి వెళ్ళిన రోజు రూపాయి బియ్యంతో అన్నం తిన్నారా? సరే అది కూడా వదిలేయండి. చివరికి గుడిలో ప్రసాదం పెడతారు ఫ్రీగా, పులిహార, పరమాన్నం, దద్దోజనం ఏదో ఒకటి. అదైనా రూపాయికి కిలో బియ్యం ఉండేటువంటి బియ్యంతో మీకు వండి పెట్టారా? అంటే వీడికి కనీసం మినిమం బేసిక్ నాలెడ్జ్ లేదు, సిగ్గు లేదు. అరే ఇది ఎవడైనా చూసి కామెంట్ చేస్తాడని సిగ్గు కూడా లేదు. అంటే వీడి కామెంట్ ఆప్షన్ ఆపేసుకున్నాడు కదా, అది వీడి ధైర్యం. కొంచెం చారు నీళ్ళతో అన్నదానం చేసి పుణ్యం. అరే వీడు ఏ అన్నదానంలో చారు నీళ్ళు పోసారా నీకు? పప్పు, కూర, పచ్చడి, రసము, సాంబారు, అప్పడాలు, వడియాలు, పెరుగు, మజ్జిగ కూడా పోయారు పెరుగు. రేపు శ్రీరామనవమికి కావాలంటే మా గుడి అడ్రస్ పెడతా, రారా బాబు, నీకు నేను ఫ్రీగా భోజనం పెట్టిస్తాను. ప్రతిసారి నువ్వు కామెంట్ ఆప్షన్ ఓపెన్ చేస్తే మా గుడిలో అన్నదానం జరిగినప్పుడు ఆ వంటలన్నీ ఫోటో తీసి పెడతా నీకు, చూడు. లేదంటే ఎక్కడ అన్నదానాలు జరిగినా వీడి పోస్ట్లో వెళ్ళి మీరు ఫోటోలు పెట్టండి, అన్నదానంలో ఏముంటుందో ఈ దరిద్రుడికి తెలియజేయండి. ఈ తిండి ఎవరు తింటాడు? అసలు ఆ రేషన్ బియ్యంతో తినే తిండి ఎవడు పెట్టాడు, ఎవరు తింటాడు? భార్యా పిల్లల్ని వదిలేసిన బాధ్యత లేని సన్నాసిగాడు. అరే అన్నదానం పెడితే కనీసం 1000 మంది భోజనం చేస్తారు. అంటే 1000 మంది భార్యా పిల్లల్ని వదిలేసిన వాళ్ళేనా? తాగి తాగి అలసిపోయిన వాడు, దమ్మిడి పనిచేయని సోమరిపోతులు, ఇతర శ్రమ మీద పడి బతికే అడుక్కు తినేవాళ్ళు తింటారు, మరో పూట క్యారియర్లో సర్దుకుంటారు. అంటే సోమరిపోతులు, తాగి తాగి పడిపోయేవాళ్ళు, పని పాట వదిలేసి భార్య పిల్లల్ని వదిలేసి సన్నాసులు అన్నదానంలో భోజనం చేస్తారట. అరే నీ ఐక్యూ లెవెల్ ఎంత ఉంది కాబట్టి నేను దరిద్రుడా అని తిట్టాను నేను ప్రతిసారి. ఇంటి మిద్దె మీదకు పక్షులకు 4 గింజలు చల్లని వాళ్ళు, వీధిలో కుక్కలకు మిగిలిన అన్నం వేయకుండా ఫ్రిడ్జ్లో దాచుకునే వాళ్ళు. ఇది మేము కూడా ఒప్పుకుంటాం, పక్షులకు పెట్టమనే చెప్తాం, భూతబలని. నా ముందు వీడియోలు చూస్తే మీకే తెలుస్తుంది. వీధిలో ఒక మిగిలిపోయిన అన్నం మిగిలితే ఆ పూట తినమని ఎవడో చెప్పడు, రాత్రికి తినమని. కుక్కకు పడేయమనే చెప్తాం మేము కూడా. అరే నువ్వు కుక్కకు పెడతానికి కుక్కలు దొరికి చావాలి కదరా కనీసం. రోడ్ల మీద పావలా అర్ధ రూపాయికి అమ్ముకునే వాళ్ళ వద్ద బేరాలు ఆడేవాళ్ళు. అరే మళ్ళీ అదే చెప్తున్నా, ఎవడు పెడతాడు, ఎవడు అన్నదానం చేస్తాడు అనేటువంటి దానికి వీడేం చెప్తున్నాడంటే, ఇంటి మీద పక్షులకి బియ్యం చల్లని వాడు, ఇలా 4 గింజలు చల్లని వాడు, కుక్కలకి అన్నం పెట్టకుండా ఫ్రిడ్జ్లో దాచుకునేవాడు, రోడ్డు మీద వాళ్ళ దగ్గర పావలా అర్ధ రూపాయి బేరాలు ఆడేవాళ్ళు, పని మనుషులకి 10 రూపాయలు జీతం పెంచని వాళ్ళు, పేద పిల్లలకి స్కూల్ ఫీజు కట్టని వాళ్ళు, చదువుకునే వాళ్ళకి పుస్తకాలు కొనివ్వని వాళ్ళు, తమ గిల్ట్ నుంచి తప్పించుకోవడానికి అన్నదానం. అరే నువ్వు ఎలా చెప్తావురా వాళ్ళు దానికే అన్నదానం చేస్తున్నారని? నీకేం తెలుసు వాడి గురించి? మా గుళ్ళో అన్నదానం చేసే వాళ్ళ గురించి నాకు తెలుసు. వాళ్ళు ఎందుకు అన్నదానం చేస్తారు? వాళ్ళకేదో భగవంతుడు కొంత శక్తి ఇచ్చాడు, తద్వారా పక్కన వాళ్ళకి ఒక పూటన కడుపు నింపాలని చెప్పి వాళ్ళు అన్నదానం చేస్తున్నారు. వాళ్ళు పుస్తకాలు కొనిచ్చినవి నాకు తెలుసు, లేదా వాళ్ళు ఇంకో పని చేసినా నాకు తెలుసు. నీకేం తెలుసు నువ్వు మాట్లాడుతున్నావు? అరే బేసిక్ నాలెడ్జ్తో ఆలోచించరా కనీసం. ఎందుకు అసలు వెధవ పనుల్ని పోషించడానికి పైసా కూడా విధించాలని నాకెందుకు ఈ పనికి మాలిన యాడ్లు ఎదురవుతున్నాయి? అరే నీకు అసలు యాడ్లు ఎలా వచ్చాయో ఆ యాడ్ ఇచ్చిన వాడికే తెలియాలి. నువ్వు ఇంత దరిద్రుడమని వాడికి తెలియక వాడు బహుశా ఈ యాడ్ ఇచ్చి ఉంటాడు. కనుక అన్నదానము అంటే అదొక పవిత్రమైనటువంటి భావన. భగవంతుడికి అర్పించినటువంటి ఆ అన్నాన్ని మేము అందరికీ పంచుతున్నాము. భగవంతుడు ఏదో రూపంలో ఆ రోజు వచ్చి అన్నం తిని వెళ్తాడనే విశ్వాసంతో మేము అన్నదానం చేస్తున్నాం. సో భగవంతుడు మా దగ్గరికి స్వయంగా వస్తే రేషన్ బియ్యము చారు నీళ్ళు ఇచ్చేటువంటి దరిద్రపు స్థితిలో మేము లేము. బహుశా అది నీ బుద్ధి, నీ ఆలోచన అయి ఉంటుంది. నువ్వు మటుకు దయచేసి అన్నదానం ఎక్కడా చేయకు. నీ రేషన్ బియ్యం చారు నీళ్ళకి ఎవడో నీ దగ్గరికి నిజంగానే రాడు. నువ్వు అనుకునేటువంటి మూఢమైనటువంటి ఆలోచనలోనే బతుకుతూ, అదే బురదలో దొర్లుతూ, అదే స్వర్గం అనుకుని అలానే తోకొప్పుకుంటూ బతికిపో. నమస్కారం. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. త్వరలోనే మరొక వీడియోతో మరలా కలుసుకుందాం. జై శ్రీరామ్. భారతమాతకి జై.